హాయ్ అండి అందరికీ. ఏపీలో మరో పథకం అమలు చేయనున్న కూటమి ప్రభుత్వం ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు ముందుగానే డబ్బులు విడుదల చేయనున్నారు. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సర బడ్జెట్లో సంక్షేమ పథకాలకు ప్రాధాన్యత ఇచ్చారు. సూపర్ సిక్స్ సహా మేనిఫెస్టోలో హామీల అమలుకు పెద్దపీట వేశారు. అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకు ఇరవై వేలు రూపాయలు ఇచ్చేలా కేటాయింపులు చేశారు. అంతేకాకుండా మత్స్యకారులకు కూడా తీపి కబురు చెప్పారు. మత్స్యకారులకు సముద్ర చేపల వేట నిషేధకాల భృతిని ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయల చొప్పున అందిస్తామన్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. రైతులు, మత్స్యకారులపై వరాల జల్లులు కురిపించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తామన్నారు. మత్స్యకారులకు ఇచ్చిన హామీ ప్రకారం ఇరవై వేల రూపాయల భరోసాను అందిస్తామన్నారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడులో నిర్దేశించిన లక్ష్యాలను సాధించడానికి మత్స్య, ఆక్వా రంగాన్ని ఒక గ్రోత్ ఇంజన్గా గుర్తించామన్నారు. పులికాట్ సరస్సులోని ఇరవై వేల మత్స్యకారుల కుటుంబాల ప్రయోజనం కోసం తిరుపతి జిల్లా వాకాడు మండలం రాయదరువు గ్రామం దగ్గర సముద్ర ముఖద్వారం తెరవడం కోసం తొంభై ఏడు కోట్లతో పనులను చేపట్టాం. అలాగే అర్హులైన సముద్ర మత్స్యకారులందరికీ ప్రతి కుటుంబానికి పదివేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు సముద్ర చేపల వేట నిషేధకాల భృతిని పెంచడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది అన్నారు. మొత్తం ఒక లక్ష ఇరవై రెండు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది మంది మత్స్యకారుల కుటుంబాలకి ఇరవై వేల రూపాయల చొప్పున రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలను ఈ ఏడాది వేట నిషేధ కాలానికి ముందే విడుదల చేస్తామని ప్రకటించారు. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద పదహైదు తీర ప్రాంత మత్స్యకారుల గ్రామాలను వాతావరణ మార్పుని తట్టుకొని సుస్థిర అభివృద్ధి గ్రామాలుగా తీర్చడానికి ముప్పై కోట్ల రూపాయలతో ప్రతిపాదించామన్నారు. డీజిల్, ఆయిల్ సబ్సిడీలపై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో యాభై కోట్ల ఖర్చు చేయడం ద్వారా ఇరవై ఎనిమిది వేల రూపాయల యాంత్రిక మరియు మరబోట్లకు ప్రయోజనం దక్కిందన్నారు. ఇచ్చిన హామీ ప్రకారం ఆక్వాకల్చర్ రైతులకు వారి ఉత్పత్తి వ్యయాన్ని తగ్గించడానికి ఒక యూనిట్కి ఒకటిన్నర రూపాయి చొప్పున విద్యుత్ సరఫరా చేస్తున్నట్లు తెలిపారు. ఆక్వా అండ్ నాన్ ఆక్వా జోన్లలో అర్హత కలిగిన అరవై ఎనిమిది వేల నూట ముప్పై నాలుగు ఆక్వా సర్వీస్ కనెక్షన్లకు ఈ సదుపాయం విస్తరించడానికి చర్యలు చేపట్టామన్నారు. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.